అల్లూరి జిల్లా రంపచోడవరం నియోజకవర్గం దేవీపట్నం మండలంలో టూరిజం శాఖ మంత్రి కందుల దుర్గేష్ పర్యటించారు. ముందుగా మాతృశ్రీ గండిపోచమ్మ తల్లి అమ్మవారిని దర్శించుకొని పూజా కార్యక్రమంలో పాల్గొన్న టూరిజం శాఖ మంత్రి కందుల దుర్గేష్ని జనసేన పార్టీ మండల అధ్యక్షుడు చారపు వెంకటరాయుడు మర్యాదపూర్వకంగా కలిసి గత ప్రభుత్వంలో ఆలయ అభివృద్ధికి చేసినటువంటి ప్రణాళికలు మొత్తంగా గాలి కొదిలేశారని వివరించి ఆలయ అభివృద్ధికి తగిన చర్యలు తీసుకోవాలని, ఈ ఆలయం వద్ద ఉన్నటువంటి గ్రామస్తులకి వచ్చే పర్యాటకులకు కొన్ని చోట్ల మరుగుదొడ్ల నిర్మాణం చేయవలసి ఉందని జనసేన పార్టీ మండల అధ్యక్షుడు చారపు వెంకటరాయుడు మంత్రి కందుల దుర్గేష్కి వివరించడం జరిగింది.
సుమారు మూడు వందల కోట్లు వ్యయం చేసింది సార్. పైన తయారు చేసేది. తర్వాత ఏమైందంటే ఏమైందో మొత్తానికి ఎవరికీ తెలుసు సార్. దాని పైన పక్కన పెట్టేసి దీనికైతే గుడికి అభివృద్ధి చేయడానికి మూడు వందల కోట్లు అయితే ఇది చేశారు ఫైనాన్షియల్గా. మొత్తం పైలు వీలు మొత్తం అన్నీ చేసి ఇల్లులు గట్రా మొత్తం పడగొట్టేసి మొత్తానికి వదిలేశారు సార్. అది ఎక్కడ వాళ్ళు ఇక్కడ పాకలు కట్టేసుకున్నారు సార్. వాళ్ళు ఎదర కొంతమంది ఇక్కడ ఉన్నారు సార్, కొంతమంది ఎదరికి వెళ్ళిపోయారు. ఆదివారం ఆదివారం వస్తే వ్యాపారం కోసం అని చెప్పి ఇక్కడికి వస్తున్నారు సార్ ఊళ్ళో. మొత్తం అందరూ కూడా ఎవరికాళ్ళు చిల్ల చెదర అయిపోయారు సార్. ఇక్కడ రేకుల షెడ్లు కట్టేసుకున్నారు సార్. ఇప్పుడు గోదావరి వచ్చింది అనుకోండి సార్, మళ్ళీ వెళ్ళిపోతారు సార్. దీన్ని మొత్తం మూడు వందల కోట్లు ఇది చేశారు సార్ గత ప్రభుత్వంలోనే. దీన్ని మనకి టూరిజం ఎలాగో మీరు ఉన్నారు కాబట్టి కొంచెం ఒకసారి గుడి కూడా అభివృద్ధి చేసి చేయాలి సార్. ఓకే. నడిచండి సార్, మన వాళ్ళు బయట.